హలో అండి, ఒక మంచి విక్రమ బేతాళ కథను చెప్పుకుందాం. వైశాలి నగరాన్ని విశ్వదత్తుడు అనే రాజు పరిపాలించేవాడు. అతడికి వైశాలి అనే ఒక అందమైన కూతురు. వైశాలి ఒక్కగానొక్క కూతురు కావడంతో రాజు చిన్నప్పటి నుంచి వైశాలికి అన్ని విద్యలతో పాటు యుద్ధ విద్యలు కూడా నేర్పించాడు. అలా ధైర్యంలో, తెలివితేటల్లో మేటిగా నిలిచింది వైశాలి. పెళ్ళీడుకొచ్చిన వైశాలికి వివాహం చేయాలని అనుకున్న రాజు కొంతమంది మేటి రాకుమారుల చిత్రపటాలను తెప్పించి చూపించాడు. చిత్రపటాలన్నిటినీ పరిశీలనగా చూసిన వైశాలి, నాన్న, వైశాల నగరానికి రాజు కాబోయేవాడు సహజంగా పుట్టుకతో వచ్చిన మంచి గుణాలతో పాటు అందగాడు, ధీరుడు అయి ఉండాలని నా కోరిక. వీళ్ళందరిలో నాకు సహజత్వం ఏమాత్రం కనిపించడం లేదు, కృత్రిమతత్వమే కనిపిస్తోంది అని అంటుంది. చిత్రపటాలలో ఉన్నవారందరూ మేటి రాకుమారులు అయి ఉండడం వల్ల కూతురి మాటలు విన్న రాజు ఆశ్చర్యపోయాడు. అయితే తన కూతురి మనసు నొప్పించలేక మౌనంగా ఊరుకున్నాడు. ఇలా ఉండగా ఒకసారి వైశాలి రాజ్యంలోని పర్వత ప్రాంతాలలోని అరణ్యంలో ఒక బ్రహ్మరాక్షసి తిరుగుతూ ఉందని, ఆ ప్రాంతంలో నివసించే గిరిజనులను పట్టి తింటోంది అన్న వార్త రాజ్యంలో కలకలం రేపింది. ఈ వార్త పుట్టిన కొన్ని రోజులకే గిరిజనులు కొంతమంది రాజును కలుసుకుని, ప్రభు, ఎలాగైనా ఆ బ్రహ్మరాక్షసి బారి నుండి మీరే రక్షించాలి. అది హఠాత్తుగా ఏదో చెట్టు వెనక నుంచి ఒక్కసారిగా బయటికి వచ్చి మా వాళ్లను పట్టుకుని ఏదో రెండు ప్రశ్నలు అడుగుతుంది. జవాబు చెప్పకపోతే అక్కడికక్కడే వాళ్లను తినేస్తోంది. ఈ దారుణాన్ని మీరే ఆపాలి అని వేడుకుంటారు. ఇది విన్న రాజు కాసేపు ఆలోచించి, బ్రహ్మరాక్షసి అడిగే ఆ రెండు ప్రశ్నలు ఏంటో మీకు తెలుసా అని అడుగుతాడు. దానికి వాళ్ళు, తెలీదు ప్రభు, దూరం నుంచి బ్రహ్మరాక్షసిని చూసిన వాళ్లకు ఆ ప్రశ్నలేంటో అర్థం కాలేదు. అయితే ప్రశ్నలకు సరైన జవాబు చెప్పలేని వాళ్ళని ప్రాణాలతో వదలను అన్న మాటలు మాత్రం విన్నారు అని చెబుతాడు గిరిజన నాయకుడు. రాజు తల ఊపి, సరే, త్వరలోనే ఆ బ్రహ్మరాక్షసి అంతు తేలుస్తాను, అంతవరకు మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఆ గిరిజనులను పంపేస్తాడు. తరువాత రాజు మంత్రితో విషయాన్ని చర్చించి, ఎవరైతే బ్రహ్మరాక్షసి వద్దకు వెళ్ళి ఆ ప్రశ్నలకు జవాబు చెప్పి దాని అంతు చూస్తారో వారికి ఒక పెద్ద సంస్థానాన్ని బహూకరిస్తానని చాటింపు వేయిస్తాడు. రోజులు గడుస్తున్నాయి కాని చాటింపు విని బ్రహ్మరాక్షసి వద్దకు వెళతామని ధైర్యం చేసి ఎవ్వరూ ముందుకు రాలేదు. ఇలాంటి పరిస్థితుల్లో రాజుకు ఏం చెయ్యాలో తోచలేదు. అలాంటి సమయంలో శివుడు అనే ఒక యువకుడు వచ్చి రాజును కలుసుకున్నాడు. అతడు రాజుతో తాను బ్రహ్మరాక్షసి వద్దకు వెళతానని చెబుతాడు. ఇది విన్న రాజు, బ్రహ్మరాక్షసి ఎటువంటి ప్రశ్నలు అడుగుతుందో మనకు తెలియదు, దాని క్రూరత్వం మనకు తెలుస్తూనే ఉంది. దాని వద్దకు వెళతానని నువ్వు ఏ ధైర్యంతో వచ్చావు, నీకు ఎటువంటి విద్యలు తెలుసు అని అడుగుతాడు.
ఇది విన్న శివుడు, ప్రభు, నాకు ఎటువంటి విద్యలు రావు, వ్యవసాయం చేసుకుంటూ కాయకష్టం చేసేవాడిని నేను అని సమాధానం ఇస్తాడు. ఇది విన్న రాజుకు చిరాకు వేసి, నువ్వు వీరుడివి కాదంటున్నావు, విద్యలు రాదంటున్నావు, మరి ఏ ధైర్యంతో ఆ బ్రహ్మరాక్షసిని కలుసుకుంటావు? నేనిచ్చే సంస్థానానికి ఆశపడి నీ ప్రాణాల మీదకు తెచ్చుకోకు, వెళ్ళు అని అంటాడు. ఇది విన్న శివుడు వినయంగా, ప్రభు, గెలిచిన సంస్థానాన్ని ఏలుకునేంత తెలివితేటలు నా వద్ద లేవు, కాబట్టి నాకు అది అవసరం లేదు. నేను దేనికి ఆశపడి రాలేదు. గిరిజనుల ప్రాణాలను కాపాడగలనేమో చూద్దామని వచ్చాను. ఎంతో పాండిత్యం గల మా ఊరివాడే అయిన చంద్రస్వామిని నాకు సహాయం చేయడానికి నాతో పాటు తీసుకువచ్చాను. కాబట్టి నా మీద విశ్వాసం ఉంచి బ్రహ్మరాక్షసి వద్దకు వెళ్ళటానికి అనుమతిని ఇవ్వండి అని అంటాడు. శివుడి మాటల్లోని నిజాయితీని గ్రహించిన రాజు శివుడిని అభినందించి తన అంగీకారాన్ని తెలిపాడు. రాజు వద్ద సెలవు తీసుకుని శివుడు బయటకి వచ్చి తన కోసం వేచి ఉన్న చంద్రస్వామికి జరిగిందంతా చెబుతాడు. రాజు ఒప్పుకున్నాడు అని తెలిసిన వెంటనే చంద్రస్వామి భయపడిపోతూ, ఇదిగో శివుడు, ఇప్పుడే చెబుతున్నా, నేను అరణ్యం బయట ఉంటానే కాని చచ్చినా లోపలికి రాను అని అంటాడు. సరే, అలాగే చేదువు కాని వెళదాం పదా అంటూ శివుడు చంద్రస్వామితో పాటు బయలుదేరాడు. ఇద్దరూ మరుసటి రోజు పొద్దున బయలుదేరి మధ్యాహ్నానికల్లా అరణ్య ప్రాంతాన్ని చేరుకున్నారు. పెద్ద పెద్ద అరణ్య వృక్షాలను చూసిన వెంటనే చంద్రస్వామి శివుడితో, ఇక నేను ఒక్క అడుగు కూడా ముందుకు వేయను, ఇక్కడే కూర్చుంటాను, నువ్వు వెళ్ళు అని అంటాడు. ఇంతలో అక్కడికి ఇంకొక యువకుడు వస్తాడు. అతడు తన పేరు విశాలదత్తుడని శివుడికి పరిచయం చేసుకుని, నువ్వు రాక్షసి ఆట ఎలా కట్టిస్తావో చూడాలన్న ఉత్సాహంతో వచ్చాను, నేను కూడా నీ మిత్రుడికి తోడుగా ఇక్కడే ఉంటాను అని చెబుతాడు. ఇది విన్న శివుడు ఎంతో సంతోషించి, ఇతడు నా మిత్రుడు చంద్రస్వామి, గొప్ప పండితుడు, రాక్షసి అడిగే ప్రశ్నలకు నాకు సహాయం చేయడానికి వచ్చాడు, మీరిద్దరూ ఇక్కడే ఉండండి, నేను లోపలికి వెళతాను అని చెప్పి అరణ్యం లోపలికి బయలుదేరుతాడు. అలా కాస్త దూరం నడిచాక ఒక చెట్టు వెనక నుంచి ఒక పెద్ద నవ్వు వినిపించింది. అదిరిపడిన శివుడు తల తిప్పి చూస్తే కారు నలుపు శరీరంతో ఉన్న రాక్షసి చప్పున అతడి వద్దకు వచ్చి అతన్ని గుప్పెట్లోకి తీసుకుంది. ప్రాణం పోయినంత పనయ్యింది శివుడికి. అయినా సరే ఎక్కడ్లేని ధైర్యాన్ని కూడగట్టుకుని రాక్షసి ముఖంలోనికే చూశాడు. తన చేతికి చిక్కిన మనిషి చావు కేకలు పెట్టకుండా తనను అలా చూడడం రాక్షసికి ఎంతో ఆశ్చర్యాన్ని కలిగించింది. అది శివుడితో, ఇంత భయంకరమైన ఆకారాన్ని చూసి భయపడకుండా ఉన్నావంటే నీకు మతైనా చెడి ఉండాలి, లేక గొప్ప వీరుడివైనా అయి ఉండాలి. నువ్వు ఎవరైతే నాకేం కాని నేను అడిగే ప్రశ్నలకు జవాబులు చెప్పు అని అడుగుతుంది. ఏంటా ప్రశ్నలు అని అడుగుతాడు శివుడు. భూమి మీద ప్రత్యక్షంగా కనిపించే దైవం ఎవరు అని అడుగుతుంది రాక్షసి. ఇదొక్కటేనా, ఇంకేమైనా ప్రశ్నలున్నాయా అని అడుగుతాడు శివుడు.
ఇంకొక ప్రశ్న కూడా ఉంది. నేరం చేసిన వ్యక్తిని శిక్షిస్తూనే శిక్షించవలసి వచ్చినందుకు బాధపడే వ్యక్తి ఎవరు అని అడుగుతుంది. శివుడు ఒక్క క్షణం మౌనంగా ఊరుకొని, సరే, జవాబులు చెప్పబోయే ముందు నాదొక్క కోరిక ఉంది, తీరుస్తావా అని అడుగుతాడు. అతడి ధైర్యానికి ఆశ్చర్యపోయిన రాక్షసి ఏంటది అని అడుగుతుంది. నా ప్రాణ స్నేహితులు ఇద్దరూ ఈ అడవి చివరన ఉన్నారు. ఒకసారి వెళ్ళి వాళ్లను తృప్తిగా చూసి వీడ్కోలు తీసుకుని నీ ప్రశ్నలకు జవాబులు చెబుతాను. ఎందుకంటే నా జవాబులు నీకు నచ్చితే నేను మళ్ళీ వాళ్లను చూడగలను, లేకపోతే ఇక ఈ జన్మలో చూడలేను కదా అంటూ దీనంగా అడుగుతాడు. ఇది విన్న రాక్షసి, నిజాయితీపరుడికే ధైర్యం కూడా ఉంటుంది. మోసగాళ్లు ఎప్పుడూ పిరికి పందలే. నువ్వు మళ్ళీ తిరిగి వస్తావన్న నమ్మకంతో నిన్ను వదిలిపెడుతున్నాను, వెళ్ళిరా అని శివుణ్ణి తన పిడికిలి నుంచి నేల మీదకు దింపుతుంది. శివుడు పరుగు పరుగున వెళ్ళి చంద్రస్వామిని విశాలదత్తుణ్ణి కలుసుకుని రాక్షసి అడిగిన ప్రశ్నలు చెప్పి చంద్రస్వామిని చూసి తొందరగా జవాబు చెప్పు అని అడుగుతాడు. దానికి చంద్రస్వామి, భూమి మీద కనిపించే ప్రత్యక్ష దైవం కన్న తల్లి అని అంటాడు. సరే, రెండో ప్రశ్నకు జవాబేంటి అని అడుగుతాడు శివుడు. రెండవదా అని కాసేపు ఆలోచించి, నేరస్తుడికి శిక్ష విధిస్తూ బాధపడేది దయామయుడైన రాజు అయి ఉండవచ్చు అని అంటాడు. వెంటనే విశాలదత్తుడు, కాదు కాదు, అది కూడా కన్నతల్లే. తన బిడ్డ నేరం చేసినప్పుడు తన బాగు కోసం శిక్షిస్తూ అలా శిక్షించినందుకు బాధపడేది కన్నతల్లే అని అంటాడు. ఇది విన్న శివుడు వెంటనే వెనుతిరిగి పరిగెత్తుకుని రాక్షసి వద్దకు వెళ్లి నిలబడతాడు. పారిపోకుండా మళ్లీ తన వద్దకు వచ్చిన శివుణ్ణి చూసి మెచ్చుకుని, వచ్చావా, మరి నా ప్రశ్నలకు జవాబులు చెప్పు అని అడుగుతుంది. శివుడు రాక్షసి ప్రశ్నలకు సమాధానం చెబుతాడు. అది వింటూనే రాక్షసి ముఖంలో అంతులేని ఆనందం కనిపించింది. వెంటనే రాక్షసి మాయమై ఆ స్థానంలో ఒక దేవతా స్త్రీ ప్రత్యక్షమవుతుంది. ఇది చూసిన శివుడు ఆనందంతో ఆశ్చర్యంతో చూడసాగాడు. అప్పుడు ఆ స్త్రీ నవ్వుతూ, ఆశ్చర్యపోతున్నావా శివుడు, నేను విద్యుల్లత అనే యక్షిణిని. శాపంతో ఇలా రాక్షసిగా మారాను. సరిగ్గా వంద సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో ఒక మహర్షి ఉండేవాడు. భార్యను పోగొట్టుకున్న అతడు తన మూడేళ్ల కూతురును ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. ఒకసారి విహారానికి ఇటువైపు వచ్చిన నేను ఆ మహర్షి అందచందాలకు ముగ్ధురాలినై అతన్ని పెళ్లి చేసుకోమని అడిగాను. అయితే అతడు ఒప్పుకోలేదు. అతడి కూతుర్ని భయపెట్టి అతన్ని సాధిద్దామని నల్లటి రాక్షసిలాగా మారి ఆడుకుంటున్న అతడి కుమార్తెను ఎత్తుకున్నాను. నన్ను చూసి జడుసుకున్న ఆ పిల్ల పెద్ద కేక పెట్టి నా చేతుల నుంచి జారి కింద పడింది. ఆ కేక విని పరిగెత్తుకు వచ్చిన మహర్షి ఇక మీదట శాశ్వతంగా ఆ రాక్షసి ఆకారంలోనే ఉండిపోమ్మని శపించాడు. నేను మహర్షి పాదాల మీద పడి శాప విమోచనాన్ని కలిగించమని వేడుకొన్నాను. దానికి మహర్షి, విద్యుల్లత, నీ మనసు స్త్రీకి సహజంగా ఉండవలసిన లాలిత్యాన్ని కోల్పోయింది. నీ శాపానికి విమోచన మార్గం విను. వంద సంవత్సరాల పాటు నువ్వు ఈ రూపంలోనే జీవించాలి. ఆ తరువాత ఈ రెండు ప్రశ్నలకు ఎవరైతే సమాధానం చెబుతారో వారి దర్శనంతో నీకు శాప విమోచనం కలుగుతుంది అని నేను నిన్ను అడిగిన ప్రశ్నలను చెప్పాడు అని చెబుతుంది. ఇది విన్న శివుడు ఆశ్చర్యపోయి తడబడుతూ, కానీ తల్లి, నేను నీకు చెప్పిన సమాధానాలు నా స్వంత బుద్ధితో చెప్పింది కాదు, నేనొక చదువురాని మొద్దుని అని అంటాడు. ఇది విన్న విద్యుల్లత చిరునవ్వు నవ్వి, యక్షిణినైన నాకు ఆ సంగతి తెలియంది కాదు అంటూ తన కుడి చేతిని శివుడి తల మీద పెట్టి, ఇప్పట్నుంచి అన్ని శస్త్రశాస్త్రాల్లోనూ నిన్ను మించినవాడు ఉండడు, మా యక్షులలో ఉన్న అష్టసిద్ధులు కూడా నీకు వశమవుతాయి అంటూ అతన్ని ఆశీర్వదించి మాయమవుతుంది. శివుడు అంతులేని ఆనందంతో చంద్రస్వామికి విశాలదత్తుడికి జరిగిందంతా చెబుతాడు. వెంటనే చంద్రస్వామి, నువ్వు యక్షిణి ద్వారా అన్ని వరాలు పొంది వచ్చిన గొప్పవాడివి, ఇక నా దారిన నేను వెళ్ళిపోతాను అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అనుకోని ఈ సంఘటనకు నివ్వెరపోయి చూస్తూ ఉంటాడు శివుడు. ఇంతలో విశాలదత్తుడు, అతడి గురించి పట్టించుకోకండి, అతడు ఈర్ష్యాపరుడు, స్వార్థపరుడు అని చెప్పి తన దుస్తుల్లో నుంచి ఒక హారాన్ని తీసి అతడి మెడలో వేస్తుంది. గంధపు పూసలతో చేసిన హారం అది. ఆ హారాన్ని శివుడి మెడకి వేస్తూ, చూడడానికి సామాన్యపు చెక్కలా కనిపిస్తూనే అపూర్వమైన సుగంధాలు వెదజల్లే ఈ చందనానికి నీకు చాలా పోలికలు ఉన్నాయి, దీనిని నా గుర్తుగా నీ వద్దే ఉంచుకో అని అంటాడు. శివుడు ఒక్క క్షణం మౌనంగా ఉండి తరువాత, చంద్రస్వామి ఈర్ష్యకు కారణం తెలుస్తూ ఉంది, కానీ మీ ఆదరణలోని ఆంతర్యం నాకు తెలియడం లేదు రాకుమారి అని అంటాడు. ఈ మాటలు విని విశాలదత్తుడిగా వచ్చిన వైశాలి సిగ్గుపడి నవ్వి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఇక నేను వెళతాను అని చెప్పి శివుడి దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోతుంది. ఆ తరువాత రాజధానికి వెళ్ళిన శివుడు రాజు చేత ఘనంగా సన్మానించబడతాడు. తరువాత రాజు కోరిక మీద శివుడు రాకుమారి వైశాలిని వివాహం చేసుకుంటాడు. బేతాళుడు కథ చెప్పి, రాజా, గొప్ప గొప్ప రాకుమారులకు వంకలు పెట్టిన వైశాలి యక్షిణి శివుడికి వరాలు ఇచ్చిందని అతన్ని వరించడం స్వార్థం కాదా? తన లోపాన్ని కప్పి చంద్రస్వామిని స్వార్థపరుడు అంది. యక్షిణి వరాలు పొందిన తరువాత శివుడికి వైశాలి స్వార్థం తెలిసే ఉంటుంది. అయినా సరే దానిని పట్టించుకోకుండా వైశాలిని వివాహం ఆడాడంటే తాను రాజు అవ్వవచ్చు అన్న స్వార్థంతోనే కదా. ఈ సందేహానికి సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల వెయ్యి ముక్కలవుతుంది అంటాడు.
దానికి విక్రమార్కుడు, వైశాలి కోరుకున్నది సహజంగా మనిషికి లభించే అంతః సౌందర్యాన్ని అని తెలుస్తూనే ఉంది. శివుడు సాటి మనుషుల కోసం ప్రాణాన్ని కూడా త్యాగం చేయడానికి సిద్ధపడ్డాడు. అంతేకాదు, తన నీతి నిజాయితీలతో యక్షిని కృపకు పాత్రుడయ్యాడు. అటువంటి వాణ్ణి ఏ స్త్రీ అయినా మనస్ఫూర్తిగా వరిస్తుంది. వైశాలి ఆంతర్యాన్ని శివుడు గుర్తించినందువల్లే ఆమెతో వివాహానికి ఇష్టపడ్డాడు. ఈ కారణాల వల్ల వాళ్లను స్వార్థపరులు అనడం సమంజసం కాదు అని అంటాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ఇదండి చందమామలోని ఒక మంచి విక్రమ బేతాళ కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.